R S S హైందవ ధర్మానికి సంబంధించిన సంస్థని మోహన్ భగవత్ అన్నారు. దీంతో ఆర్ఎస్ఎస్ను రిజిస్టర్ చేసుకోవాల్సిన అవసరం లేదన్నారు. కాగా ఆర్ఎస్ఎస్ను ఒక గుర్తింపు లేని సంస్థ అంటూ ఇటీవల విపక్షాలు విమర్శించడం ఆయన ప్రస్తావించారు. గుర్తింపు లేని సంస్థను గతంలో మూడు సార్లు ఎలా నిషేధించారని ఈ సందర్భంగా ప్రతిపక్షాలను మోహన్ భగవత్ సూటిగా ప్రశ్నించారు.
రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆర్ఎస్ఎస్ పై ఇటీవల వస్తున్న అనేక ఆరోపణలకు ఆ సంస్థ అధినేత మోహన్ భగవత్ తాజాగా సమాధానమిచ్చారు. ప్రధానంగా ఆర్ఎస్ఎస్ను నిషేధించాలని కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ఇటీవల చేసిన తాజా ఆరోపణకు ఆయన కౌంటర్ ఇచ్చారు. అంతేకాదు, వందేళ్ల ఆర్ఎస్ఎస్ను ఇప్పటి వరకు ఎందుకు రిజిస్టర్ చేయించలేదన్న ప్రశ్నకు కూడా మోహన్ భగవత్ బదులిచ్చారు. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అనేది మౌలికంగా హిందూ ధర్మానికి సంబంధించిన సంస్థ అని మోహన్ భగవత్ వివరణ ఇచ్చారు. హిందూ ధర్మాన్ని ఎక్కడా ఎవ్వరూ రిజిస్టర్ చేయలేదన్నారు. ఈ నేపథ్యంలో హిందూ ధర్మం పరిరక్షణ కోసం ఏర్పడ్డ ఆర్ఎస్ఎస్ సంస్థను రిజిస్టర్ చేయాల్సిన అవసరం లేదని మోహన్ భగవత్ కుండబద్దలు కొట్టారు. ఈ సందర్భంగా ఆర్ఎస్ఎస్ ను గుర్తింపు లేని సంస్థగా వివిధ బీజేపీయేతర రాష్ట్ర ప్రభుత్వాలు పేర్కొనడాన్ని ఆయన ప్రస్తావించారు. నిజానికి ఆర్ఎస్ఎస్ అనేది గుర్తింపు లేని సంస్థ అయితే గతంలో మూడు సార్లు ఎందుకు నిషేధించారని మోహన్ భగవత్ సూటిగా ప్రశ్నించారు. కాగా ఆర్ఎస్ఎస్ సంస్థ గుర్తింపు పొందిందనడానికి ఇంతకంటే వేరే నిదర్శనాలు ఏముంటాయని ఆయన వ్యాఖ్యానించారు. అంతేకాదు, భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఆర్ఎస్ఎస్ సంస్థను తప్పనిసరిగా రిజిస్టర్ చేయాలన్న నిబంధనను భారత ప్రభుత్వం విధించలేదని మోహన్ భగవత్ వెల్లడించారు. కాగా ఆర్ఎస్ఎస్ కు పన్నుల విధింపు నుంచి మినహాయింపు ఉన్న విషయాన్ని ఆయన ప్రస్తావించారు. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ను ఒక సమూహానికి సంబంధించిన సంఘంగా ఇటు ఆదాయపు పన్ను మంత్రిత్వ శాఖ, అటు న్యాయస్థానాలు గుర్తించాయని ఆయన వెల్లడించారు. ఈ నేపథ్యంలోనే ఆర్ఎస్ఎస్ కు పన్ను మినహాయింపు లభించిందని మోహన్ భగవత్ పేర్కొన్నారు. కాగా ఆర్ఎస్ఎస్ కారణంగా దేశంలో శాంతి భద్రతల సమస్య తలెత్తుతోందని ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే కొన్ని రోజుల కిందట ఆరోపించిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో ఆర్ఎస్ఎస్ ను నిషేధించాలన్నది తన వ్యక్తిగత అభిప్రాయమని మల్లికార్జున ఖర్గే పేర్కొన్నారు. కాగా మల్లికార్జున ఖర్గే చేసిన ఈ వ్యాఖ్య దేశవ్యాప్తంగా దుమారం రేపింది. తాజాగా కర్ణాటకలో RSS కార్యకలాపాలను నిషేధించాలని కోరుతూ కాంగ్రెస్ నాయకుడు ప్రియాంక ఖర్గే ముఖ్యమంత్రి సిద్ధరామయ్యకు లేఖ రాశారు. దీంతో ఆర్ఎస్ఎస్ను నిషేధించాలన్న డిమాండ్ జోరందుకుంది. కాగా RSS కార్యకలాపాల్లో ప్రభుత్వ ఉద్యోగులు పాల్గొనరాదని సిద్ధరామయ్య నాయకత్వంలోని కర్ణాటక ప్రభుత్వం ఇటీవల ఉత్తర్వులు జారీ చేసింది. ఈ ఉత్తర్వులు వివాదాస్పదంగా మారాయి. దీంతో సదరు ఉత్తర్వులను సవాల్ చేస్తూ RSS అభిమానులు కర్ణాటక హైకోర్టుకు వెళ్లారు. దీంతో సర్కార్ ఉత్తర్వులను కర్ణాటక హైకోర్టు కొట్టివేసింది. కాగా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ది వందేళ్ల చరిత్ర. మహారాష్ట్రలోని నాగ్పూర్ కేంద్రంగా RSS పనిచేస్తుంది. దేశవ్యాప్తంగా హైందవ ధర్మ పరిరక్షణ కోసం RSS నిర్విరామంగా పనిచేస్తుంది. అంతేకాదు, తుఫాన్ల వంటి ప్రకృతి విపత్తులు సంభవించినప్పుడు కూడా RSS కార్యకర్తలు రంగంలోకి దిగుతుంటారు. బాధితులకు అండగా నిలబడతారు. ఏమైనా వందేళ్ల రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ కార్యకలాపాలపై ఇటీవల కాంగ్రెస్ నాయకుల విమర్శలు జోరందుకున్నాయి.